Mahanati Savithri Telugu cinema చరిత్రలో ఒక లెజెండరీ నటి. సావిత్రి గారి ఇంటి పేరు నిశ్శంకర. సావిత్రి గారి తండ్రి పేరు నిశ్శంకర గురవయ్య, తల్లి పేరు నిశ్శంకర సుభద్రమ్మ. సావిత్రి గారిది గుంటూరు జిల్లా తెనాలి రేపల్లి మధ్య ఒక చిన్న గ్రామం. Mahanati Savithri గారిది kapu కులం. తల్లిదండ్రులు ఇద్దరూ kapu కులానికి చెందినవారే. సావిత్రి గారి పెద్దమ్మ kapu అయినప్పటికీ కమ్మ కులం వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. సావిత్రి గారి పెద్దమ్మ విజయవాడలోనే ఉండేవారు. సావిత్రి గారి తల్లిదండ్రులు చిన్నప్పుడు చనిపోవడం మరియు సావిత్రి గారి పెద్దమ్మకి పిల్లలు లేకపోవడం వల్ల సావిత్రి గారిని సావిత్రి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు పెంచుకున్నారు. సావిత్రి గారు ముందు నుంచి నాటకాల్లో నటించడం, అక్కడ మంచి పేరు రావడం వల్ల సినిమాల్లో అడుగుపెట్టారు. సావిత్రి గారు సినిమాల ద్వారా వచ్చిన డబ్బులు చాలా వరకు దాన ధర్మాలు చేసేవారు. ఆ రోజుల్లో గుండమ్మ కథ సినిమాలో ఒక సన్నివేశంలో సావిత్రి గారు మేము kapu కులం అని ఆ రోజుల్లోనే చెప్పడం జరిగింది. ఎస్వి రంగారావు గారికి సావిత్రి గారికి తండ్రి కూతుర్ల బంధుత్వం ఉంది. ఎస్వి రంగారావు గారు కూడా kapu కులానికి చెందినవారే. ఇక ఎస్వి రంగారావు గారి నటన గురించి మనం చెప్పక్కర్లేదు. ఆయన సెట్లోకి వస్తుంటే అందరూ భయపడేవారు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో సహా. ఎస్వి రంగారావు గారి నటనా విశ్వరూపం అలా ఉండేది. అలాంటి ఎస్వి రంగారావు గారు కూడా మహానటి సావిత్రితో నటించడం అంటే భయపడేవారు. సావిత్రి గారు ఎలాంటి సీన్ అయినా సింగిల్ టేక్లో చేసేసేవారు. సావిత్రి గారు తమిళ నటుడు జెమినీ గణేశన్ని పెళ్లి చేసుకున్నారు. జెమినీ గణేశన్ది బ్రాహ్మణ కులం. మెగాస్టార్ చిరంజీవి గారు అభిమానించే నటి సావిత్రి. చిరంజీవి గారి మొదటి సినిమా పునాదిరాళ్లలో చిరంజీవికి తల్లిగా సావిత్రి గారే నటించారు. అప్పుడు సినిమా సెట్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి నటన చూసి సావిత్రి గారు ఈ వ్యక్తి భవిష్యత్తులో పెద్ద స్టార్ అయ్యేలా ఉన్నాడు అని పక్కన ఉన్న ఆర్టిస్టులతో అన్నారట. అలా సావిత్రి గారు అన్నట్టు చిరంజీవి గారు లెజెండరీ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అయ్యారు. 4 దశాబ్దాలు సినిమా ఇండస్ట్రీని శాసించారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఉన్నారు.